అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సోషల్ మెథడ్లో ఉన్నటువంటి మరి వివిధ శాస్త్రవేత్తల గురించి మాట్లాడతాము. అందులో అమర్త్య సేన్. అమర్త్య సేన్ అనగానే సంక్షేమ అర్థశాస్త్ర పితామహుడు ఎవరు? సంక్షేమ అర్థశాస్త్ర పితామహుడు Amartya Sen. So welfare of economics, father of welfare of economics. ఈయన ముఖ్యంగా ఆసియా ఖండంలోనే అర్థశాస్త్రంలో నోబెల్ ప్రైజ్ పొందినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే అమర్త్య సేన్. 1998లో ఈయన అర్థశాస్త్రంలో ఆసియా ఖండంలో మరియు భారతదేశంలో అర్థశాస్త్రంలో మొదటిసారిగా నోబెల్ బహుమతి పొందిన వ్యక్తి అమర్త్య సేన్. మరి అమర్త్య సేన్ ఎప్పుడు జన్మించారంటే 1933లో నవంబర్ 3వ తేదీన. మరి ఎక్కడ జన్మించాడు సార్ అంటే సో బెంగాల్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని శాంతినికేతన్ ప్రదేశంలో జన్మించిన మహనీయ వ్యక్తి ఎవరంటే అమర్త్య సేన్. ఈ అమర్త్య సేన్ ముఖ్యంగా ఇక్కడ ఎక్కడ చదివారంటే డిగ్రీ అంటే గ్రాడ్యుయేట్ ఎక్కడ చేస్తారంటే కేంబ్రిడ్జిలోని 1956లో కేంబ్రిడ్జ్లో ఈయన గ్రాడ్యుయేట్ పూర్తి చేయడం జరిగింది. తర్వాత 1959లో ఈయన పిహెచ్డి కూడా పూర్తి చేశాడు. సో పిహెచ్డి పట్టా ఎప్పుడంటే 1959లో పిహెచ్డి యొక్క పట్టను పొందాడు. మరి ఇక్కడ ఆసియా ఖండంలో అర్థశాస్త్రంలో నోబెల్ ప్రైజ్ పొందినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే అమర్త్య సేన్ 1998లో. ఏ సంవత్సరంలో? 1998లో పొందిండు. అంటే ఈయన ఏమంటాడంటే ప్రజల సంక్షేమము, మరి ఈ ప్రజల సంక్షేమం కోసము మరియు ఇక్కడ వెల్ఫేర్ అనేటువంటి పదాన్ని వాడిన వ్యక్తి అమర్త్య సేన్. ఈయన సంక్షేమ అర్థశాస్త్రంలో ప్రముఖమైన అంశాలు చెప్పడం జరిగింది. సో సంక్షేమానికి ముఖ్యంగా ఈయన ఏం చెప్తాడంటే పేదరికానికి, కరువుకు ప్రధాన కారణము ఆహార ధాన్యాల కొరత కాదని చెప్తాడు. సో ఇక్కడ అంటే పేదరికంగా ఉండాలంటే అసలు పేదరికం రావడానికి కారణం ఏంటి? సో పేదరికానికి కారణము కరువు కారణము ఆహార ధాన్యాల కొరత కాదు. సో ప్రజల వద్ద ఉపాధి లేకపోవడం వల్ల, అంటే ఉపాధి లేనప్పుడు వారికి ఏమి ఉండదు, ఆహార ధాన్యాలు ఉండవు. ఉపాధి లేకపోవడం వల్ల వాళ్ళకి పేదరికం అనేది పెరిగిపోతుంది. కాబట్టి ఏమంటాడంటే అమర్త్య సేన్ ఏంటంటే వారికి ప్రధాన కారణం ఏంటంటే ఉపాధి అనేది లభించకపోవడము. ఉపాధి అనేది లభించకపోవడం వల్లనే వారికి ఈ పేదరికము రావడానికి ప్రధాన కారణము అన్నాడు. మరి ముఖ్యంగా ఈయన ఏమంటాడంటే అమర్త్య సేన్ ఏమంటాడంటే ప్రాథమిక విద్యకు, అంటే ప్రాథమిక విద్య అనేది వ్యక్తిలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. నెక్స్ట్ ఆరోగ్య అంశాలు, ఈ రెండు అంశాలకు ప్రధాన పాత్ర వహించాలంటే కీలక పాత్ర వహిస్తాయి. ప్రతి వ్యక్తిలో కూడా ప్రాథమిక విద్య, ఆరోగ్య అంశాలు, రెండు అంశాలు కూడా, ఈ రెండు అంశాలు అనేది కీలక పాత్ర వహిస్తాయి. అంటే ప్రధాన పాత్ర పోషించేటివి ప్రాథమిక విద్య, ఆరోగ్యము. ఈయనకు 1990లో భారత అంటే ఎవరికి, సో అమర్త్య సేన్కు 1990లో భారత అవార్డు పొందడం జరిగింది, ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ ఈయన 2000 సంవత్సరంలోని లియాంటిప్ ప్రైజ్ పొందాడు. లియాంటిప్ ఏ ప్రైజ్, ఏ సంవత్సరం అడుగుతాడు, ఏ సంవత్సరంలో లియాంటిప్ ప్రైజ్ అంటే 2000 సంవత్సరంలో లియాంటిప్ ప్రైజ్ పొందాడు.
ఇక్కడ భారతరత్న అవార్డు ఎప్పుడు పొందిండు? 1990 సంవత్సరంలో, 1990లో. 1998లో ఏం పొందిండు? ఇక్కడ అర్థశాస్త్రంలో నోబెల్ ప్రైజ్ పొందిండు. అర్థశాస్త్రంలో నోబెల్ ప్రైజ్ పొందిండు. ఈయన చెప్పిన శాస్త్రం ఏంటంటే వెల్ఫేర్ ఎకనామిక్ చెప్పిండు, అంటే సంక్షేమ అర్థశాస్త్రం చెప్పిండు. సంక్షేమ అర్థశాస్త్ర పితామహుడు ఎవరు? ఇక్కడ ఏమో చెప్పారు సార్ అంటే అమర్త్య సేన్. ఎవరండి? అమర్త్య సేన్. మరి ఇక్కడ ఈయన రాసినటువంటి గ్రంథాలు ఏంటి సార్ అంటే the ideals of justice అండి. ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ గ్రంథాల మీద క్వశ్చన్ అడిగిండు. చాలా టెట్ లో కానీ డిఎస్ లో కానీ కంపల్సరీ క్వశ్చన్ వస్తుంది. The ideal of justice అనేటువంటి గ్రంథం రాసిన వ్యక్తి వస్తుంది Amartya Sen. The ideal of justice, choice of techniques. So ఇక్కడ ఐడియల్ ఆఫ్ జస్టిస్ అనే గ్రంథం రాసిండు. ఇది 2009లో రాశాడు ఐడియల్ ఆఫ్ జస్టిస్. మరి చాయిస్ ఆఫ్ టెక్నిక్స్ ఎవరు రాశారంటే Amartya Sen. So collective of choice and social welfare, choice of technique అనే గ్రంథం రాసిండు. Collective of choice and social welfare అనే గ్రంథం రాసిండు. ఆన్ ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీ అనే గ్రంథం రాసిండు. ఆన్ ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీ అనే గ్రంథం కూడా రాసిన వ్యక్తి Amartya Sen. So development as a freedom అనేటువంటి గ్రంథం రాశాడు. డెవలప్మెంట్ యాజ్ ఏ ఫ్రీడమ్ అనే గ్రంథం రాసిన వ్యక్తి ఏమొస్తారంటే అమర్త్య సేన్. చాలా ఇంపార్టెంట్, ఇవి గుర్తుపెట్టుకోవాలి, గ్రంథాలు గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏ సంవత్సరంలో సో మేజర్గా ఏం చెప్పిండు అని ఏం చెప్పిండు అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకున్నటువంటి మరొక ప్రముఖ వ్యక్తి ఎవరంటే చాణక్యుడు. చాణక్యుని ఏమంటాము? కౌటిల్యుడు అంటాము. ఇంకేమంటాము? విష్ణుగుప్తుడు అంటాం. సో చాణక్యుడు గారి ఇతర పేర్లు ఏంటంటే అంటే కౌటిల్యుడు, విష్ణుగుప్తుడు అని ఇతర పేర్లు ఉన్నాయి. ఈయన 350 నుంచి 283 అంటే క్రీస్తు పూర్వము 350 నుంచి, అంటే ఇక్కడ ఏంటి ఈయన కాలం చూసినట్లయితే సో క్రీస్తు పూర్వము 350 నుంచి 283 వరకు ఈయన యొక్క కాలం పనిచేస్తుంది. ముఖ్యంగా ఈయన ఎవరి కాలంలో పనిచేసిండు? చంద్రగుప్తుని కాలంలో. మరియు ఇక్కడ చూడవచ్చు చంద్రగుప్తుని కాలంలో మరియు బిందుసారుని కాలంలోని పనిచేసినటువంటి అంటే సలహాదారుగా పనిచేస్తాడు ఎవరు? చాణక్యుడు. ఈయననే కౌటిల్యుడు అంటాం. ఈయన ఇక్కడ దీని జన్మస్థలం ఎక్కడ అంటే తక్షశిలలో జన్మించాడు. ఎక్కడ జన్మించాడు? తక్షశిలలోని జన్మించాడు. ఈయన తండ్రి పేరు ఏం పేరు అంటే చాణక్యుని యొక్క తండ్రి పేరు చనుకుడు. చనుకుడు తండ్రి పేరు ఏం పేరు? చనుకుడు. మరి ఇక్కడ ఈయనకున్న ఇతర పేర్లు ఏంటి? కౌటిల్యుడు, విష్ణుగుప్తుడు అని పిలుస్తూ ఉంటాము. ఈయన చిన్నతనంలోని అంటే బాల్యంలోనే వేదాలు, సో ఋగ్వేదము, యజుర్వేదము అంటే ఇక్కడ సామవేదం, అథర్వణ వేదం, ఈ విధంగా వేదాలను అన్ని కూడా ఈ వేదాలను, ఈ నాలుగు వేదాలను కూడా బాల్యంలోనే అభ్యసించిన వ్యక్తి చాణక్యుడు. మరి చాణక్యుని యొక్క రచన చూసినట్లయితే ముఖ్యంగా చాణక్యుడు రచనలు అనేది చాలా ఇంపార్టెంట్. రచనలు చూసినట్లయితే ప్రధాన రచనలు రెండు రచనలు, ఒకటి అర్థశాస్త్రం అనే గ్రంథం, ఒకటి చాణక్య నీతి అనేటువంటి రెండు గ్రంథాలు రాసిండు. ఒకటి అర్థశాస్త్రం అనే గ్రంథం అంటే ఇక్కడ చాణక్యుని యొక్క రచనలు లేదా కౌటిల్యుని రచనలు అర్థశాస్త్రం అనే గ్రంథం రాసిండు. రెండోది చాణక్య నీతి అనే గ్రంథం రాసిండు. అర్థశాస్త్రం ఏం చెప్తుంది సార్ అంటే ఇక్కడ విత్త సంబంధ అంశాలు, ఆర్థిక సంక్షేమ సంబంధ అంశాలు మరియు యుద్ధ పరిపాలన, యుద్ధ తంత్రము. యుద్ధ తంత్రము అంటే యుద్ధం చేసేటప్పుడు ఎలాంటి తంత్రాన్ని ప్రయోగించాలి, పాలకుని యొక్క విధులు, పాలకుని అంటే పరిపాలన యొక్క విధులను ఏ విధంగా, సో రాజు పరిపాలించేటప్పుడు ఎలాంటి విధులు నియమించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే అంశాలు ఈ అర్థశాస్త్రం గ్రంథంలో అంటే విత్త సంబంధ అంశాలు, ఆర్థిక సంబంధ అంశాలు మరియు యుద్ధ తంత్రము అనే ఏ విధంగా నిర్వహించాలి, పాలకుని యొక్క విధులు, పరిపాలకుని యొక్క విధులు. మరియు ఇక్కడ చాణక్య నీతి అనే గ్రంథం రాసిండు. ఈ చాణక్య నీతి సూత్రం అనే గ్రంథంలో ఏం చెప్తారంటే నీతి సూత్రాలు. అప్పుడప్పుడు మనకు చాలా పేపర్లో వస్తూ ఉంటుంది చాణక్య నీతి సూత్రాలు అంటే ఇవన్నీ కూడా నీతి సూత్రాలు వస్తాం. రాజనీతి సూత్రాలు అంటే ఒక రాజు ఎలాంటి నీతి సూత్రాలు పాటించాలి. నెక్స్ట్ పాలక సూత్రాలు అంటే పరిపాలన సంబంధమైనటువంటి సూత్రాలు కూడా అందులో నీతి అంటే పాలక సూత్రాల్లో నీతి సూత్రాలను గురించి చెప్పిన వ్యక్తి చాణక్యుడు. మరి ఈ ఎవరి కాలంలో పనిచేసిండు? చంద్రగుప్తుని కాలంలోని, బిందుసారుని కాలంలోని సలహాదారుగా పనిచేసిండు. మరి మౌర్య అంటే ఇక్కడ మౌర్య సామ్రాజ్యము స్థాపనకు, సో ఈయన మౌర్య సామ్రాజ్య స్థాపనకు కృషి చేసిన వ్యక్తి ఎవరంటే చాణక్యుడు. అంటే చంద్రగుప్త మౌర్య సామ్రాజ్య స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు. ఆ స్థాపన కృషి చేసిన వ్యక్తి ఎవరు? సో కౌటిల్యుడు లేదా చాణక్యుడు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈయన గురించి మనకు ఎగ్జామ్ లో క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. ఈయన రచనలు ఏంటి, ఇతర పేర్లు ఏంటి, ఏ సంవత్సరం ఏ పని చేసిండు, తర్వాత ఈ అర్థశాస్త్రం అనే గ్రంథం ఏం చెప్తుంది, చాణక్య అనే గ్రంథం ఏం చెప్తుంది అనే అంశాలు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్ లో ఇలాంటి అంశాలే అడుగుతూ ఉంటాడు, ఇలాంటి అంశాలే ఎక్కువ అడిగే అవకాశం ఉంటుంది. So thank you to all. Next వీడియోలో మనం మిగిలిన అంశాలు నేర్చుకుంటాం.